Hi yes, welcome to Universaltalkies. నేను మీ అబ్బాజీ. హీరో రాజశేఖర్ మరో సినిమాతోటి, అంటే చాలా గ్యాప్ తర్వాత మరో సినిమాతో ఆయన తన ఫ్యాన్స్ని అలరించబోతున్నాడు. ఆ సినిమానే Biker. Sharwanand title role play చేస్తున్నటువంటి బైకర్ సినిమాలో ఈయన కూడా, అంటే టైటిల్ రోల్ ఈయన కూడా అప్లై అవుతుందేమో అన్నట్టుగా ఆయన కూడా బైకర్ రైడింగ్ ట్రైనర్గా నటిస్తున్నాడని మనకు తెలుస్తుంది. నిన్న ఆయన బర్త్డే సందర్భంగా ఈ సినిమా నుంచి రిలీజ్ చేసినటువంటి లుక్లో అంటే రాజశేఖర్ అంటే ఈ మధ్యకాలంలో చాలా చాలా సెలెక్టివ్గా ఆయన సినిమాలు చేస్తున్నాడు. కానీ లుక్స్ పరంగా కానీ ఆ ఇంటెన్సిటీ పరంగా కానీ ఎక్కడా కూడా మార్పు లేకుండా ఆయన అలాగే ఉండడం అనేది చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయంగా మనం చెప్పచ్చు. రాజశేఖర్ ఒకప్పుడు అంటే మన పెద్ద హీరోలకి సమానంగా ఆయన క్రేజ్ ఉండేది. అటువంటి సినిమాలు చేశాడు. ఒక రేపటి పౌరుడు, వందే మాతరం, ప్రతిఘటన, సింహరాశి, ఎవడైతే నాకేంటి, అల్లరి ప్రియుడు, ఇలా ఎన్నెన్నో, తలంబ్రాలు, అంకుశం, ఇలా ఎన్నెన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో నటించినటువంటి రాజశేఖర్ తర్వాత తర్వాత అంటే సెట్స్కి లేటుగా వస్తాడు, డిసిప్లిన్ లేదు, ఇటువంటి విమర్శల వల్ల కొంచెం వెనకబడ్డాడు. తర్వాత సినిమాలు కొంచెం అంటే ఆ ఏజ్కి సంబంధించి దానికి ఆ కథల ఎంపికలో ఆయన కొంచెం మిగతా హీరోలతోటి పోటీ పడలేనటువంటి పరిస్థితుల్లో కొంచెం సెలెక్టివ్గా సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు. అంతకుముందు ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అనే సినిమాలో చేశాడు నితిన్ తోటి, ఇప్పుడు శర్వానంద్తో చేస్తున్నాడు. నిజానికి రాజశేఖర్ని ఎప్పటి నుంచో విలన్గా, అంటే రాజశేఖర్ బేసిక్గా చాలా మంచి పర్ఫార్మర్ అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పర్ఫార్మర్స్కి విలన్ రోల్ వస్తే దాన్ని ఎంత అద్భుతంగా చేయగలుగుతారో మనం చాలాసార్లు చూసాం. ఉదాహరణకి హిందీలో షారుఖ్ ఖాన్ నటించగా ఘన విజయం సాధించినటువంటి బాజీగర్ డర్ సినిమాని తెలుగులో రాజశేఖర్తో తీశారు. అయితే తెలుగులో ఆ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా అంటే రాజశేఖర్ పర్ఫార్మెన్స్కి ఎంత ఇది ఉంటుంది, ఆయన పర్ఫార్మెన్స్ పరంగా ఎంతగా ఆడియన్స్ని ఇది అరెస్ట్ చేసేలాగా ఉంటుంది అనే దానికి ఒక ఉదాహరణలాగా నేను ఆ సినిమా గురించి చెప్పాను. ఇప్పుడు ఈ సినిమా తర్వాత నుంచి ఆయన వరుసగా సినిమాలు చేయాలనుకుంటున్నాడని కూడా మనకి తెలుస్తుంది. విలన్ రోల్స్ కానీ, క్యారెక్టర్ రోల్స్ కానీ, ఏదైనా పవర్ఫుల్ క్యారెక్టర్స్ వచ్చినా కూడా చేయాలని చెప్పి ఆయన అనుకుంటున్నాడని చెప్పి తెలుస్తుంది. అంటే వాళ్ళిద్దరు అమ్మాయిలు కూడా హీరోయిన్లుగా రాణిస్తున్న విషయం మనకు తెలిసిందే. కాబట్టి ఇప్పుడు రాజశేఖర్ కూడా ఇంచుమించు ఒక సెకండ్ ఇన్నింగ్స్లో తను కూడా కేవలం హీరో హీరో రోల్స్తో మాత్రమే సినిమాలు చేయడం కాకుండా మంచి క్యారెక్టర్స్. ఇప్పుడు అందరూ హీరోలు ఆ పని చేస్తున్నారు. ఇప్పుడు హిందీలో అక్షయ్ కుమార్ అజయ్ దేవగన్ సినిమాలో విలన్గా చేస్తున్నాడని చెప్పి మనకు తెలుస్తుంది. అంతకుముందు కూడా అక్షయ్ కుమార్ రజనీ సినిమాలో విలన్గా నటించడం చూసాం రోబో 2లో. ఇలాగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక అంటే ముఖ్యంగా 60+ రాజశేఖర్ కూడా ఇప్పుడు 60+లోకి వెళ్ళిపోయాడు కాబట్టి 60+లో కూడా మనం హీరోగానే సినిమాలు చేద్దామంటే కుదరని ఇది. అందువల్ల రాజశేఖర్ అంటే బేసిక్గా చాలా చాలా మంచి పర్ఫార్మర్ అయినటువంటి రాజశేఖర్ తన దీనికి తగ్గట్టుగా, తన వయసుకు తగినట్టుగా, తన పర్ఫార్మింగ్ స్కిల్స్కి తగ్గట్టుగా సినిమాలు చేస్తూ ముందుకు వెళ్తే ఆయన ఫ్యాన్సే కాదు మిగతా జనరల్ ఆడియన్స్ కూడా ఆయన్ని బాగా రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఆయనకి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చెప్తూ ఆయన ఏదైతే క్యారెక్టర్ రోల్స్ కూడా చేసి మెప్పించాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాడో ఆయన అందులో 100% సక్సెస్ అవ్వాలని మనం మనసారా కోరుకుందాం.